నమస్తే, welcome to Anu Lucky Creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకపోతుల ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన రేట్ ఎంత నడుస్తుంది అన్న? ఏం చెప్తున్నా ఇవి రేటు? ఇవి ఏం చెప్తున్నా రేటు?
ఎట్లా చెప్పరా యాదనా అక్కడ ఇవే
ఇవి ఎట్లా రేట్లు ఎంత ఎంత చెప్తుండ్రు? జోలు లెక్క చెప్తుండ్రా, ఒకటొకటి చెప్తుండ్రా, ఎట్లా చెప్తుండ్రు రేటు?
భలే ఉండేది 25 కిలోలు పక్క.
మేకను బట్టి రేటా?
ఏ చెప్పులా?
మేకపోతుని బట్టి రేటు చెప్తుండ్రా ఎట్లా?
30,000 చెప్పినాం. 30,000 చెప్పినావునా?
ఎన్ని జత 30,000?
జత.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 30,000 చెప్తున్నా. ఇవి జత 30,000 అంటే ఒకటి 15,000 దాకా పడుతుంది మార్కెట్లో. ఓకే, ఇంకా ఇక్కడైతే ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు ఎంత నడుస్తున్నాయి. తమ్ముడు ఏం చెప్తాను రేట్ ఇవి? 23,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 23,000 అంట జత. ఈ రెండు వచ్చేసి 23,000 అంట. 23,000 అంటున్నారు రేటు. వీళ్ళ దగ్గర కూడా ఉంది. 23,000 అంట. పెద్దనా ఏం చెప్తున్నావు ఇవి? ఇవేం చెప్తున్నావు? ఇవి జత 30, అవి
40.
అర్థం కాలే.
40 ఇవి.
జత అవి జత 40, ఇవి జత 40 అంటున్నారు.
30.
ఇవి 30,000 అంట. ఇవి 30,000 చెప్తున్నారు. అయితే వీళ్ళది వచ్చేసి పెబ్బేరు పక్కల సేరుపల్లి గ్రామం ఉంటుంది వీళ్ళది. ఒకసారి మీరు కావాలనుకున్న వాళ్ళు, మేకపోతులు కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు పక్కల సేరుపల్లికి వెళ్ళి ఒకసారి అడిగితే మీకు ఇక్కడైతే దొరుకుతాయి. ఏం చెప్తున్నానా?
రెండు 18 అన్న.
ఇవి రెండు కలిసి 18,000 చెప్తున్నట. ఏ నెల పిల్లలు? ఎంత ఉంటది వయసు?
వయసు 10 ఏళ్ళు.
10 ఏళ్ళు. 10 ఏళ్ళ పిల్లలు అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఇక్కడ ఒకసారి అయితే అడుగుదాం. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు?
60 చెప్పినాం.
అన్ని కలిసి 5. ఫ్రెండ్స్ వచ్చేసి 5 కలిసి 60,000 చెప్తున్నట్టు. ఇవి రేట్ వచ్చేసి 5 మేకపోతులు కలిసి 60,000 రేటు. అయితే మ్యాక్సిమం ఏంటంటే ఎక్కువ మొత్తంలో మేకపోతులు అయితే సేరుపల్లి వాళ్ళే ఉంటారు. మేకపోతుల వ్యాపారం చేసేది పెబ్బేరు మార్కెట్. ఓకే, తన దగ్గర అయితే ఐదు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా?
ఏం చెప్తున్నా రేటు?
12,000.
ఒకటే వచ్చేసి ఒకటి 12,000 అయితే రేటు చెప్తున్నా. ఒకటి 12,000, ఒకటి 12,000 అంటున్నారు. ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు, చిన్నపిల్లలు ఉన్నాయి. పెద్దనా ఏం చెప్తుండ్రు రేటు ఇవి? ధర ఎంత చెప్తుండ్రు ఇవి?
అదేనే.
జతనా? ఎన్ని నెలల పిల్లలు
కావచ్చు.
ఇవి? జత 18,000 అంట. జత 18,000 అంట. అంటే ఒకటి 9,000 దాకా పడుతుంది రేటు వచ్చేసి మేకపోతులు అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగు. ఏం చెప్తున్నాను ఈ రేటు?
52.
రేట్ ఏం చెప్తున్నా? ఒకటి
అంటే అది 9,000 చెప్పింది.
ఒకటి 9,000 దాకా చెప్తున్నా.
ఇవి 16,000 చెప్పింది రెండు. ఇది 9,000 చెప్పింది.
రెండు ఒకటి 9,000 చెప్పినావు, అవి రెండు కలిసి 16,000 చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు మొత్తం?
మొత్తం 5 నెలలు.
ఇవి 5 నెలల పిల్లలు అంట. రేట్ వచ్చేసి ఇది పెబ్బేరు మార్కెట్లో. పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల మార్కెట్ అయితే కొద్దిగా తక్కువనే ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదు మేకపోతులు. నెక్స్ట్ వచ్చేసి మేకలు రెండు కమాండ్ గానే ఉంటాయి, కాకపోతే చిన్న చిన్నగా ఉంటాయి, పెద్దగా అయితే రావు మార్కెట్కి అయితే. ఓకే అన్నా, ఏం చెప్తున్నా రేటు ఇవి? అన్నా
ఏం చెప్తావు?
చెప్పు, రేటు ఎంత చెప్తున్నావు? రేటు ఎంత నడుస్తుంది మార్కెట్లో తెలవాలి కదా.
అడుగుతలేరు.
నువ్వు చెప్పడం ఎంత చెప్తున్నావు?
నేను చెప్తున్నా 20,000 చెప్తున్నా.
జోడియా? ఇవి జోడి 20,000 చెప్తున్నా. ఎవరైతే అడగట్లేదు అంటున్నారు వీళ్ళు. ఇక్కడైతే ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు అయితే కొన్నారు వీళ్ళు. అవి ఏమంటారు రాక వాళ్ళైతే ముందుకు వెళ్తున్నారు దాని మార్కెట్.
ఇదేంటి అన్న? ఏంటి
మైక్ మైక్
వీడియో తీస్తున్నావా మీరు?
యూట్యూబర్.
గడి నేను తీసా. అన్ని మా వాళ్ళు.
ఇది మొత్తానికి అయితే మేకపోతుల మార్కెట్. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మేకపోతుల మార్కెట్. అంతే, ఈ ప్లేస్ వరకే ఉంటుంది, ఎక్కువ ఉండదు మన మేకపోతులు అయితే. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుస్తుంది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఏనా అంటే మొత్తమా లేకపోతే ఎట్లా?
ఒకటొకటి చెప్తున్నావా, ఎట్లా చెప్తున్నావు? ఒకటొకటి చెప్పు.
ఇది జత 32,000.
ఇవి రెండు కలిసి, ఇవి రెండు కలిసి 32. అవి?
ఇవి 30.
ఇవి 32,000 అంట, అవి వచ్చేసి 30,000 అంట. ఎన్ని నెలల పిల్లలు? ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
సంవత్సరం పిల్ల.
సంవత్సరం పిల్లల? ఓకే, దీనిలో వయసు అయితే సంవత్సరం పిల్లలు అంట. సంవత్సరానికి జోడి వచ్చేసి 30,000 అట్లా చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే. ఓ.